హాయ్, హలో అండి, welcome to Vijayalakshmi agriculture YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నా. ఇంకా వీడియో వచ్చేసి సండే రోజు లాగ్ ఇదైతే. సండే రోజు నేనైతే ఒక చిన్న పార్టీకి అయితే వెళ్ళాను. అదేం పార్టీ, ఎక్కడ అనేది లాస్ట్లో అయితే చెప్పేస్తా, అందరూ అయితే చూసేయండి. ఇంకా మార్నింగ్ అయితే ఇంట్లో పని కంప్లీట్ చేసుకొని టిఫిన్ చేసేసి అయితే ఈ పార్టీకి అయితే వెళ్ళా. ఇక్కడ కనిపిస్తుండు కదా ఆ బాబాయ్ వాళ్ళ ఇంటి దగ్గరే ఈ పార్టీ అయితే, చాలా దగ్గరే మాకైతే. ఇంకా నేను ఇక్కడైతే మిక్సీ పడుతున్నాను. చికెన్, మటన్, బిర్యానీ వాటిలోకి అయితే ధనియాల పౌడర్ అయితే పడుతున్నా. చూసేయచ్చు. చాలా బాగా ఎంజాయ్ చేసాం, చాలా బాగా జరిగింది పార్టీ అయితే. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇక్కడ చూడండి, అందరు ఇంకా ఎవరి పనులలో వాళ్ళైతే బిజీగా ఉన్నారు. నేను మాత్రం మిక్సీ పడుతున్నా. ఇంకా మధ్య మధ్యలో అయితే ఇట్లా వీడియోస్ అయితే తీసుకుంటూ ఉన్నాను. చాలా వీడియోస్ తీస్తే చాలా హ్యాపీ, చాలా ఎంజాయ్ చేసాము. ఇక్కడైతే మినపప్పు కడుగుతున్నాడు. ఈ అబ్బాయి పేరు అయితే వెంకటరెడ్డి. వడకైతే మినపప్పు అయితే కడుగుతున్నారు. ఇంకా అక్కడైతే మటన్ అయితే ఉడుకుతుంది, చూసేయచ్చు. చాలా బాగా చేశారు వంటోళ్ళు అయితే. వీళ్ళది నందనవనం అంట. సుప్రజ చూడండి మండిస్తుంది. ఇంకా అందరు ఎవరి పనులు వాళ్ళు బిజీ బిజీ. ఇక్కడైతే అన్నీ కట్ చేసి పెట్టారు. ఇదైతే చికెను, ఇక్కడైతే చికెన్ వండుతుంది. ఇక్కడ గోంగూర పచ్చడి అయితే తాలింపు వేస్తున్నారు. చాలా బాగా చేశారు గోంగూర పచ్చడి అయితే. వాళ్ళు గోంగూర ముందు అయితే ఉడికించరంట, తాలింపు వేసేసి డైరెక్ట్ దాంట్లోనే వేసేస్తారు గోంగూర. ఇంకా అదే మగ్గిపోతుంది, దంచేది అదేం ఉండదు. పచ్చిమిరపకాయలు అయితే ఒక్కలు ఒక్కలు దంచి వేసారు. చాలా సూపర్ టేస్ట్ ఉంది. ఇక్కడ మా బాబాయ్ చూడు బిర్యానీకి అయితే తిప్పుతున్నాడు. అందరం తలా ఒక పని అయితే చేసాం, ఫుల్ ఎంజాయ్ చేసాం. అక్కడ బిర్యానీ, మటన్, చికెన్. ఇక్కడ చూసేయండి, చాలా అంటే చాలా బాగా చేశారు వీళ్ళిద్దరే వంటోళ్ళు. చికెన్ బిర్యానీ, గోంగూర పచ్చడి, వడ, పెరుగు చట్నీ, సాంబార్ అన్నీ అన్నీ సూపర్ చేశారు.
అందరం బాగా ఎంజాయ్ చేసాం. ఉదయం నుండి సాయంత్రం వరకు ఉన్నా నేనైతే అక్కడే. ఉదయం 9:30కి వెళ్ళా, సాయంత్రం 4:30 వరకు ఉన్నా. ఇక్కడైతే గోంగూర పచ్చడికి అయితే తాలింపు కలదిప్పుతున్న వాళ్ళు వేరే పనుల్లో ఉంటే నేను కూడా కొంచెం హెల్ప్ చేస్తున్నా. ఇంకా టమాటాలు వేస్తుంది. ఉల్లిపాయలు మగ్గించిన తర్వాత అయితే టమాటాలు వేస్తుంది. చాలా అంటే చాలా బాగా చేశారు గోంగూర పచ్చడి మాత్రం సూపర్. ఇక్కడైతే పచ్చిమిరకాయలు చూడండి, ఒక్కలొక్కలు దంచి వేస్తారంట గోంగూర పచ్చడిలో. అట్లా వేస్తేనే బాగుంటుందంట. చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఎప్పుడైనా మీరు ట్రై చేయవచ్చు, చాలా బాగుంటుంది. అయ్యా ఇప్పుడైతే గోంగూర వేస్తుంది చూడండి. ఇట్లా వేస్తారంట, ఇట్లా వేస్తే చాలా బాగుంటుందంట పచ్చడి అయితే. మేమందరం అయితే వంటలు అయితే ఎట్లా చేస్తారో చూస్తామని చెప్పి అందరం అయితే చూస్తూనే ఉన్నాం, నేర్చుకుందామని. చాలా అంటే చాలా బాగా చేశారు వీళ్ళైతే, సూపర్ అనాల్సిందే. ఇట్లా పెట్టేసి మనకి ఇస్తుండ్రు. ఇక్కడైతే బిర్యానీ రెడీ చేస్తుండ్రు, అక్కడ మటన్ రెడీ చేస్తున్నారు. ఇక్కడ చూడండి, ఇంక అందరు హ్యాపీగా మాట్లాడుకుంటూ ఎక్కడ వాళ్ళు అక్కడ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఇంకా చాలామంది వచ్చారు, లాస్ట్లో కనిపిస్తారులే అందరూ కూడా. ఇక్కడైతే ఆనియన్స్ కట్ చేస్తున్నారు. ఇంకా అయిపోయింది వంటలన్నీ. మటను, అది చికెన్, ఆ పక్కన అయితే మటన్ తీస్తుంది. అక్కడ బిర్యానీ అన్నీ అయితే ఇట్లా తీసి ఒక ప్లేట్లో పెట్టేసి పెద్దోళ్ళకి అని చెప్పి అయితే బయట పెట్టేస్తుంది. వాళ్ళ ఇంట్లో ఏ ఫంక్షన్ జరిగినా అట్లా పెడతారు ముందు.
అంతకుముందు మేము కూడా చాలా ఒక 5-6 ఇయర్స్ అయితే ఉన్నాము ఇదే ఊర్లో. ఇప్పుడైతే కొంచెం పక్కన పొలంలో ఉంటున్నాంలే. అంతకుముందు అయితే అక్కడ ఉండేవాళ్ళు. చాలా బాగుండేవాళ్ళం అప్పుడు కూడా అందరూ. వడపిండి ఇప్పుడు వడలు వేస్తున్నాం. వడ కూడా సూపర్గా వచ్చినాయి, చాలా బాగున్నాయి. ఇంకా అట్లా అన్నీ 1:30 కల్లా రెడీ అయిపోయినాయి వంటలన్నీ. ఇక్కడ అందరు కూర్చొని మాట్లాడుకుంటున్నారు. వీళ్ళందరూ ఈ ఊరి ఆడపడుచులు, చిన్న గొల్లపల్లి ఆడపిల్లలు అన్నమాట. అందరు కలిసి ఇట్లా మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడప్పుడు వస్తూ ఉంటారు. చాలా బాగుంటారు అందరూ. వాళ్ళందరికీ చాలా ఇష్టం ఈ ఊరికి రావడం అంటే. బాగా వస్తూ ఉంటారు, ఫుల్ ఎంజాయ్ చేస్తూ ఉంటారు.
బాబాయ్ మాట్లాడు, గొల్లపల్లి గురించి గొప్పగా చెప్పు ఏమన్నా.
కూర్చుంది మాత్రం అల్లుడు, వీళ్ళందరూ మాత్రం ఈ ఊరు కూతురు. చూడండి ఎంత బాగా కలిసి మాట్లాడుకుంటూ ఉన్నారు.
గొల్లపల్లి వస్తే నీ అభిప్రాయం ఎట్లా ఉండదు చెప్పు.
ఉంటే అందరం నిజం. నాకైతే చాలా అంటే చాలా ఇష్టం. మంచి మంచి కబుర్లు చెప్పుకుంటూ ఆ ఊరి గురించి చిన్నప్పుడు ఎట్లా ఉండేవాళ్ళం అట్లా చెప్పుకుంటూ ఉంటారు అందరు కలిసినప్పుడల్లా. ఇంతకుముందు మా పిల్లలు చిన్నప్పుడు కానీ ఎప్పుడు ఈ అరుగు మీదే ఉండేవాళ్ళు. ఆ అరుగు ఎదురు ఒక ఇల్లు ఉంటుంది, అక్కడే మేము ఉండేవాళ్ళం. ఇంకా ఇక్కడైతే ఆడుకుంటూ ఉండేవాళ్ళు. అప్పుడు ఇద్దరు అవ్వోళ్ళు ఉంటారు, ఎప్పుడు ఆ అవ్వోళ్ళ దగ్గర అరుగు మీద కూర్చొని ఆడుతూ ఉండేవాళ్ళు. నేను పని చేసుకుంటున్నా ఎప్పుడు వాళ్ళ దగ్గర ఉంటా ఆడుకుంటా చాలా బాగుండేవాళ్ళు. ఈ విధంగా పార్టీ కంప్లీట్ అయిపోయింది.